ఈరోజు ఎంతో పవిత్రత దినం, సాయిబాబా దత్త జయంతి.
వైర్ పెడితే అయిపోతుంది, వైర్ పెడితే అయిపోతుంది.
చాలా ఘనంగా మరి యావత్ భారతదేశంలో షిరిడిలో కానీ చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. మన మంచాల పట్టణంలో కూడా ఈరోజు ఎక్కడ చూసినా దత్త జయంతి ఘనంగా మరి జరుపుకుంటున్న సందర్భంలో హమాలవాడలో సాయిబాబా గుడి, ఆంజనేయ గుడి, మరి ఇందులో కూడా దత్త జయంతి ఘనంగా మరి జరుపుకుంటున్నాం. ఈనాడు సాయిబాబా గుడిలో వెండి పాదుకలు ఈరోజు ఇక్కడ మరి పెట్టడం జరిగింది. వెండి పాదుకలు శంకర్ గారు మరి మిత్ర మరి ప్రాంత భక్తుల సహకారంతో ఈరోజు మరి పెట్టడం. ఈ సందర్భంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఐకే రెడ్డి గారు, విపి గారు, ఎమ్మెల్సీ గారు, మరి ఇక్కడ కౌన్సిల్ సభ్యులు, మిగతా మిత్రులందరూ రావడం జరిగింది. మరి ఈ రోజుల్లో భక్తి చాలా పెరిగిన సందర్భంలో ఈ ప్రాంతంలో ఒకనాడు ఆంజనేయ గుడి, మళ్ళా ఇక్కడ సాయిబాబా గుడి అయిన తర్వాత ఈ ప్రాంతానికే పెద్ద ఎత్తున అందరిలో భక్తి పెరగడం వల్ల భక్తి శ్రద్ధలతో ఎంతో పూజలు చేస్తున్నారు. ఈ పూజల వల్లనే ఈ ప్రాంత అన్ని రంగాల్లో అభివృద్ధి కావడానికి, ఈ ప్రాంత ప్రజలు సుఖంగా ఉండటానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ రోజైతే ఘనంగా మరి దత్త జయంతి జరుపుకున్న సందర్భంలో సాయిబాబా కోరేదల్లా ఈ ప్రాంతమంతా సస్యశ్యామలంగా, ఈ ప్రాంతమంతా సుఖ సంతోషాలు, ఈ ప్రాంత ప్రజలు వారి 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 రంగాల్లో వృద్ధి కావాలని, ఈ ప్రాంతమంతా చక్కటి వర్షాలు పడి ఇంకా ఈ ప్రాంతమంతా సస్యశ్యామలంగా ఉండే విధంగా, తెలంగాణ రాష్ట్రము అన్ని రాష్ట్రాలకు మిన్నగా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి సాయిబాబా ఆశీస్సులు ఉండాలని ఈ ప్రాంత ప్రజలకు మరొకసారి నేను సాయిబాబా దత్త జయంతి శుభాకాంక్షలు. ఈ ప్రాంత ప్రజలందరికీ నా నమస్కారం.